WHO నుంచి అమెరికా వైదొలగింది, తనకు తానుగానే నిష్క్రమించింది. మరి WHOకి ఇప్పుడు నిధులు ఎట్లా? ఆ నిధులు లేవని, ఆ నిధులు ఆగిపోతే ప్రపంచ దేశాలకి చాలా వ్యాధులు నయం చేయడం అవ్వదని WHO కంగారు పడుతుంది. అయితే ఇంకా అమెరికా ఇవ్వాల్సినటువంటి $215 మిలియన్ అయితే ఇంకా బాకీ అలాగే ఉంది. అమెరికా ఏం చెప్తుంది? కరోనా సమయంలో WHO సరిగ్గా స్పందించలేదు, అప్రమత్తం చేయలేదు అమెరికా ప్రజల్ని, అందువల్ల చాలా మంది చనిపోయారు ముందు జాగ్రత్త లేకపోవడం వల్ల. మేము ఇంత నిధులు ఇస్తున్నాం, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాం, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యాధులన్నింటికీ కూడా ఎక్కువ మొత్తంలో మేమే ఇస్తున్నాం, అలాంటిది మరి ఎందుకు WHO ఇంత నిర్లక్ష్యం వహించింది కరోనా సమయంలో అని ట్రంప్ చేసినటువంటి ప్రకటనకి మార్కో రూబియో, జేడీ వాన్స్ ఇద్దరూ కూడా దాన్ని ధృవీకరించి ఒక ప్రకటన విడుదల చేశారు. దానికి ఇప్పుడు WHO director అయినటువంటి టెడ్రోస్, డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఇదంతా కూడా అబద్ధం, అమెరికా చెప్పినవి అబద్ధాలు, నిష్క్రమించడానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇలాంటి ఒక రూమర్ ఇలా విడుదల చేసి బయటికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. మేము సకాలంలో స్పందించాము, ప్రపంచ దేశాల్లో కూడా అప్రమత్తం చేశామని చెప్తున్నారు. కానీ ట్రంప్ ఏం చెప్తున్నాడు? WHOకి 90% నిధులు ఇచ్చేది అమెరికా. కనీసం ఇప్పుడు మూడో వంతు జనాభా కూడా లేరు అమెరికాలో చైనాతో పోలిస్తే. కానీ చైనా ఎంత ఇస్తుంది? చైనా కనీసం 1% కూడా ఇవ్వడం లేదు. కానీ మీరు చైనాకి వత్తాసు పలికారు ఆ సమయంలో అని చెప్పాడు ట్రంప్. వాస్తవాలు ఇందులో మాత్రం WHO నిజాలు దాచింది. కరోనా సమయంలో చైనా పేరు ఎత్తలేకపోయింది. చైనా నుంచే వచ్చే అవకాశాలు ఉన్నాయని ఏదో ఒక మాట అన్నది తప్ప చైనానే ఈ యొక్క వైరస్ని విడుదల చేసిందని చెప్పలేకపోయింది. ఏదో మొత్తానికి ఒత్తిడికైతే గురైంది WHO, అందులో ఎటువంటి సందేహము లేదు. ఈ యొక్క వైరస్లు చైనా నుండే వస్తాయి, బయోవార్ మొదలవుద్దని మొదటి నుంచే చెబుతూ వచ్చింది. చైనాలోనే మొట్టమొదట ఈ యొక్క ఫ్లూ గుర్తించడం జరిగింది. మరి ఎందుకు WHO ఈ విషయాన్ని బయట పెట్టలేకపోయింది? చైనా ఒత్తిడి చేయలేదు అనుకుంటున్నామా? ఖచ్చితంగా చైనా WHOని ఒత్తిడి తెస్తుంది, లేదా లంచాలతో కొనేస్తుంది, ఏం చెయ్యాలో చేస్తుంది. అది ఎవడైనా సరే వాళ్ళ యొక్క బలహీనతలు పట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ కూడా చేస్తుంది. ఆ రోజు WHO గనక దీనికి ప్రధాన కారణం చైనా అని చెప్తే చైనా పరిస్థితి ఎలా ఉంటుంది? దాని ఆర్థిక పరిస్థితి పడిపోతుంది, దాని GDP పడిపోతుంది, రాజకీయంగా చాలా ఒత్తిడులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఆ రోజు WHOని వీళ్ళు కొనేశారో, భయపెట్టారో, మొత్తానికి ఏం చేశారో తెలియదు, కానీ చాలా రకాలుగా అక్కడైతే నిజాన్ని బయటికి రానివ్వకుండా తొక్కి పెట్టారు. ఈరోజు అమెరికాకి ఆ విషయం తెలియదంటే తెలుసు, కానీ అమెరికా కంటే చైనా ఈ విషయంలో ముందుంది ఆ యొక్క నిజాన్ని దాచిపెట్టడం. అందుకే ఇప్పుడు ట్రంప్ బయటకు వచ్చేసాడు. మరి అప్పుడు ఎవరు ఉన్నారంటే అప్పుడు కూడా ట్రంప్ ఉండాడు, ట్రంప్ దిగిపోయే సమయం అది, కానీ ఇంత దూకుడుగా లేడు. ఏదేమైనా సరే WHO ఒక మెతక వైఖరి అవలంబించింది, లేదా నిజాన్ని దాచిపెట్టింది. కరోనా సమయంలో మాత్రం ఇది ఖచ్చితంగా జరిగింది, పక్కాగా జరిగింది. ఇదే WHO ఎవరినైనా ఇరికించాలంటే ఏ దేశాన్నైనా సరే బ్లేమ్ చేస్తుంది అప్పుడప్పుడు. అమెరికా చెప్పినట్లుగా కూడా ఆడింది చాలాసార్లు. పలానా దేశం నుంచి ఇలా వార్నింగ్ ఇవ్వండి, పలానా దేశం నుంచి ఇది ఎక్కువైపోతుందని చెప్పండి, ఈ వ్యాధి ఎక్కువ మీ దేశం నుండి వస్తుందని చెప్పండి అంటే ఆ దేశం కంగారు పడిపోద్ది WHO కనుక ప్రకటన చేసిందంటే. అది అమెరికా అలా ఒత్తిడి పెంచడానికి ఎన్నోసార్లు WHOని ఆడుకుంది. ఎందుకు? నిధులు వాళ్ళే ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి. ఈ సమయంలో మనలాంటి దేశాలు కూడా స్పందించాలి. మనం కూడా ఇప్పుడు నిధులు ఇవ్వడానికి ముందుకు రావాలి ఇలాంటిది. అప్పుడు అంతర్జాతీయ రాజకీయాలు చాలా వేగంగా మారుతాయి. అప్పుడు అమెరికా ఆధిపత్యం ప్రతి విషయంలో కూడా తగ్గుతుంది. అయితే వెనక్కి ఏమైనా రాజకీయాలు ఉండొచ్చు. అమెరికా రావడానికి నేను కరోనా కారణం ఒకటని చెప్పలేను, అనేక రాజకీయాలు ఉండొచ్చు. WHO కూడా అనేక రాజకీయాలతో ముడిపడి ఉంది. ఇప్పుడు భారత్ కూడా ఈ విషయంలో ఎందుకు స్పందించలేదంటే రాజకీయ కారణాలు దానికి తెలిసి ఉండొచ్చు, ఖచ్చితంగా మనకైతే తెలియదు. ఇప్పుడు బయటికి చెప్తున్నటువంటి న్యూస్ ఇదే కరోనా విషయమే, కానీ వెనకాల అనేకమైనటువంటి ఉంటాయి. ఎందుకంటే WHO ఈ యొక్క నిజాన్నే దాచగలిగినప్పుడు, అది నిజము అని మనం బయటికి చెప్పలేనప్పుడు, ఇది మనకి అనుమానం వచ్చినా చెప్పలేకపోయాం కదా. చైనానే అని ఏ దేశం కూడా ఖండించలేకపోయింది కదా. అంటే చైనానే ఈ యొక్క వైరస్ను వదిలిందని ఏ దేశం కూడా గట్టిగా చెప్పలేకపోయింది కదా. అంటే నిజాలన్నీ దాచిపెట్టారు. కాబట్టి ఈ విషయంలో కూడా ఏ విషయంతో మనకు బయటకు వచ్చారో తెలియదు. కరోనా పేరు చెప్తున్నారు కానీ ఏదైనా కారణం కావచ్చు.